మోహన రూప గోపాల మోహాతీతము నీ లీల, మోహాతీతం నీ లీల, మోహన రూప గోపాల నారాయణ నారాయణ. వలదని నిన్ను ఆదరించు వారిని వదలగా వెంట తిరిగదవయ్యా, వలదని నిన్ను ఆదరించు వారిని వదలగా వెంట తిరిగదవయ్యా, వేణువు ఊదుదు వేడుక చేసి, వేణువు ఊదుదు వేడుక చేసి, వేడిన వారికి దరివేలమీయవు, వేడిన వారికి దరివేలమీయవు, మోహన రూప గోపాల మోహాతీతం నీ లీల, మోహన రూప గోపాల. ఆహా, సరాసరి దేవులోకమునికే వచ్చింది. దేవుడు జయము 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 జయము.
నారద, నీకు శుభము కలుగగాక.
ఆహా ఆహా దేవనాథ, ఈనాడు ఈ దేవసభకు సప్త ఋషులకు దేవతలకు అందరికీ ఆహ్వానం పంపితివి. మరి కారణం ఏమి ఉండొచ్చును?
నారద, చిరకాలము నుంచి నా మనకు ఒక చిన్న కోరిక ఉన్నది.
మీకు కోరిక?
అవును.
అది ఏమిటి?
అది ఏమిటి అనగా, మాట తప్పనివాడు, పనికి బంకనివాడు, పరా స్త్రీలని తల్లి వలె భావించేవాడు, పరాధనముని మట్టి వలె భావించేవాడు, ఇటువంటి సంత్యాక్తులు ఈ చోట ఎవరైనా ఉన్నారా
ఆహా ఆహా ఓహో, ఎవరికి తెలిసిన నీ భయం అయితే ఉండవచ్చు.
అని నా మనము ఒక సందేహం ఉన్నది.
ఆ అది ఏమిటి? అలాగనే ఏదో నాకు తెలిసినంత మాత్రం నేను కూడా అడిగి విచారించుతున్నాను.
అలాగే తెలుపుము.
ఇక మీరు ఆశీర్వదించండి. నారాయణ నారాయణ, మంచి సమయమునకే వచ్చింది. ఇది కదా మంచి సమయము. ఈ సమయం వరుడు మరియు ఇటువంటి సమయము దొరుకుట దుర్లభమే అగును. ఈనాడు ఈ సప్తరుషులు దేవతలకు అందరికీ ఆహ్వానం పంపినది సత్యమే సకలార్థ సార్థకమన్న విషయము ఈ ఇంద్ర సభలో నొక్కి వక్కాడించడానికి మమ్మల్ని ఆహ్వానించినాడన్నమాట. అహో సభాసదులారా, అష్టదిక్పాలకులారా, ఏమిటయ్యా దేవేంద్రుడు అడిగిన ప్రశ్నకు సమాధానము చెప్పక అందరూ మౌనము వహించి ఉన్నారే. ఇటువైపు చూడగా విశ్వామిత్ర మహర్షి ఏమో పైకి చూస్తూ ఆలోచిస్తున్నాడు. మరి అటువైపు చూడగా వశిష్ఠ మహర్షి ఏమో దీర్ఘములో ఆలోచనలో పడినాడు. మీరందరూ ఈ విధముగా ఉండగా దేవేంద్రుడు అడిగిన ప్రశ్నకు సమాధానమై ఎవరు చెప్పగలరు? ఆహా మిత్రమా విశ్వామిత్ర, పైనేమున్నదో యమువా, పైనేమున్నదో యమువా, తగునా విశ్వామిత్ర నీకింత చేపా. ఆలోచనలేవ పారిపోవు, మతంగా గౌతమ విధేయాల చెప్పరాదు. వశిష్ఠ వశిష్ఠ నీ ఒక్కండవే సమర్థుడవు, నీ ఒక్కండవే సమర్థుడవు నిమ్మా పేరు పోనీయకు మహా. ఆ ఆ ఆ గురుదేవా వశిష్ఠ మహర్షులు, మహాత్మా,
నారదమునేంద్ర,
గురువులో గొప్ప ఋషైన మీరు, మీకు తెలియనిదేమీ లేదు స్వామి. మీరు త్రికాల జ్ఞానులు. దేవేంద్రుడు అడిగిన ప్రశ్నలు విన్నారుగా, మీకు తెలిసినంత మాత్రము ఎవరైనా సత్యాత్ములు గలడా?
అవును నారదమునేంద్ర, ఉన్నది ఉన్నట్టు చెబితే ఇందులో సందేహమేమీ లేదు కదయ్యా.
ఆహా, ఏమి దేవరాదా, ఎవరికి ఏ సందేహం లేదు కదా,
ఆహాహా, ఏం సందేహం లేదు.
విన్నారుగా.
సత్యాత్ములు ఉన్నవారే.
ఏమిటి సత్యాత్ములు గలడా?
అవును, సత్యాత్ములు లేకపోతే పొద్దు పుట్టునా పొద్దు కుంకున వేలకు వర్షములు కురుసునా.
ఇది సత్యము. ఆ నిజమే
పరాస్త్రీని తల్లి వల్లే భావించు, పరాధనమును మట్టి పిల్ల వలె భావించు, ప్రజలను బిడ్డల వలె చూడు.
భావించవాడు. ఆహా,
అయోధ్య నగరమందు త్రిశంకుని కుమారుడైన సత్య హరిశ్చంద్రుడు ఉన్నవాడు సత్యము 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 సత్యము.
సత్యము సత్యము సత్యము.
స్వచ్ఛమునకు వచ్చినను స్వచ్ఛమునకు వచ్చినను మునిమాకులు తప్పనన్నట్టు నీవు నా తాపనమైతే కదరా వశిష్ఠ.
విశ్వామిత్ర,
నీవెవ్వడినో సత్యమూర్తివని పేర్కొంటివి, మేము పరాకుల చక్కగా వినమైతివి. ఏది మరొక్కమారు పేర్కొనము, ఎవరో సత్య సందుడు?
మరొకసారి తెలుపుతున్నాను, నాటికి నేటికి సత్యాత్ములు. పరాస్త్రీని తల్లి వలె భావించువాడు, పరాధనమును మట్టి పిల్ల వలె భావించువాడు, ప్రజలను బిడ్డ వలె చూడువాడు. అయోధ్య నగరమందు త్రిశంకుని కుమారుడైన సత్య హరిశ్చంద్రుడు ఉన్నవాడు. సత్యము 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 సత్యము.
ఎవరు? హరిశ్చంద్రుడా? హరిశ్చంద్రుడా?
అవును అవును.
హరిశ్చంద్రుడా? అల్పుడిని ఒకడిని అదుపుని చేసి పొగుడుటకు నీకు రొప్పంతైనను సిగ్గు లేదా? ఏ వశిష్ఠ, జగత్తుకే ఆధారమైనటువంటి సత్యమును త్రికరణ శుద్ధిగా పాలించుట ఎవ్వరి తరమో కాదు.
విశ్వామిత్ర,
అందుచేతనే నీ వంటి ధర్మ సూక్ష్మ పామరత్వము తొలగించడానికి శుక్రుండిలా ఘోషించినాడు. అది ఏమనగవా? పరిజాక్షులయందు వైవాహితములయందు బలవిత్తమాన భంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకపతునేవ నగుమ వందదతి వశిష్ఠ, సాధుజన రక్షణము చేయు సమయమునందును స్త్రీల మానముల ఎందును పరిణయముల ఎందును ధర్మ మాన ప్రాణములకే హానికరమగ ముందు టప్పరలాడవచ్చు.
విశ్వామిత్ర,
లేశమేనియో దోషమే లేదు. అంతే.
విశ్వామిత్ర, హరిశ్చంద్రుడు గొప్పతనము నీకెలా తెలుసు ముక్కోపి?
ఓరి వశిష్ఠ, ఎందులకు నీకా రాజుల పైన అభిమానము?
విశ్వామిత్ర,
నిరంతరం ఆ రాజుల చేరి ఇచ్చకమలాడచ్చు పట్టబోతుకుల ఆ రాజుల పైన అభిమానము.
విశ్వామిత్ర, ఆ రాజులు ఎందు పురోహితనము చేస్తున్నానని చెప్పి బడుగు బ్రాహ్మణుడు అని చెప్పి నన్నే అవమానిస్తున్నావే. నీటితనము పురోహితనము చేసి ఉన్నాను కదా, నీ అప్పసొమ్మేమన్నా ఇచ్చి ఉన్నావా?
ఏమిరా పేలుచుంటివి?
విశ్వా
ఏమిరా పేలుచుంటివి? అచేతన చుట్టాల చుట్టింపడంలో బ్రహ్మణైన నేనురా నీకు శిష్యుండను. వింటిరా వింటిరా సభాసదులారా ఈ దుర్మార్గుడి అధిక ప్రసంగము. ఏ వశిష్ఠ,
విశ్వామిత్ర, హరిశ్చంద్రుడు ఎంతటి వాడు, ఎంత గొప్పవాడు అతని గురించి నీకు తెలియదు. అతని గొప్పతనము చెబుతున్నాను వినుము. ప్రళయ నిర్ఘాతమరచేత పట్టవచ్చు, యమశైలంబు కొనవేలు నెత్తవచ్చు, దివిని భువిని రెండు సంధింపవచ్చు. తలహరిచంద్రుడ పంకింపట నీ తరము కాదు. ఆ, ఆ, హరిశ్చంద్రుడు అబద్ధమాడించుట నీ తరము కాదు, నీ అబ్బ తరము కాదు.